Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శుభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటి బుధవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. శుభకార్య నిర్వహణలో నలుగురి సహకారాన్ని తీసుకుంటారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. పై చదువుల కోసం చేసే ప్రయత్నాలు వాయిదా పడొచ్చు. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త వహిస్తారు. ఆర్థిక పరిస్థితుల్లో పెద్దగా మార్పు ఉండదు, కానీ ఖర్చుల కారణంగా ఇబ్బంది పడతారు. బంధుమిత్రుల్లో ఒత్తిడి తెస్తారు. మొండి బాకీ ఒకటి వసూలవుతుంది. ఉద్యోగంలో అధికారుల నుంచి వేధింపులు ఉంటాయి. ఉద్యోగరీత్యా ప్రయాణానికి అవకాశం ఉంది. అనవసర పరిచయాలకు దూరంగా ఉండండి. స్నేహితులు పక్కదోవ పట్టించే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు నిరుత్సాహం కలిగిస్తాయి. అనవసరమైన ప్రయాణాలు వాయిదా వేసుకుంటారు. ఆస్తి తగాదాలు పాక్షికంగా పరిష్కారమవుతాయి. మీ ప్రసంగం చాలా బాగుంటుంది. అది ఇతరులపై ప్రభావం చూపుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి బాగుంటుంది. కొత్త ప్రాజెక్టులు లభిస్తాయి. వాణిజ్యపరంగా చూస్తే ధాన్యం వ్యాపారులకు లాభాలు కలుగుతాయి. కొత్త పనులు ప్రారంభించకుండా చేతిలో ఉన్న పనులు పూర్తి చేయటం మంచిది. వాహనాల వల్ల పనులు నెరవేరుతాయి. కోర్టు పనుల్లో కొంత ఊరట లభిస్తుంది. వ్యాపారులకు భాగస్వాములతో సంబంధాలు పెరుగుతాయి. బంగారు వస్తువులు కొనుగోలు చేయాలని ప్రయత్నిస్తారు. నూతన పనులకు ఈరోజు ఎంతో శ్రేయస్కరం. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. సలహాలు సంప్రదింపులకు ప్రాధాన్యం ఇస్తారు. ఇంట్లో వాతావరణం సంతృప్తిగా ఉంటుంది. నలుగురిలో మంచి పేరును సంపాదిస్తారు. దూరపు బంధువులతో మంచి వివాహ సంబంధం కుదురుతుంది. అనుకోకుండా అదనపు ఆర్థిక ప్రయోజనాలు మీ ముందుకు వస్తాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది.
సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉంటున్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహము ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: గొప్ప ఆరోగ్య ప్రయోజనాల కోసం పేద మరియు పేద ప్రజలకు కాషాయ ఆధారిత స్వీట్లు తిని పంపిణీ చేయండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.